గోసి కట్టడం రాని గిరిజనుడు గుడిసె మీద జెండా ఎగరేశాడు అంటాడు ఆయన. మొత్తంగా శ్రీకాకుళం ప్రాంతంలో, ఉమ్మడి శ్రీకాకుళం ప్రాంతంలో ఇక్కడ ఉద్దానం నుంచి అక్కడ గుమ్మలక్ష్మీపురం, ఎల్విన్పేట ఆ బెల్ట్ అంతా కూడా సాగినటువంటి గిరిజన రైతాంగ పోరాటాన్ని, అందులో ఉండేటటువంటి లోపాలని గుణపాఠాలుగా తీసుకోవాల్సిన అవసరాన్ని అత్యంత సాహసంగా ఆయన శ్రీకాకుళం అనేటటువంటి దీర్ఘ కవితలో ఆయన ప్రస్తావన చేశారు. అయితే అది ఎంత సాధారణ పాఠకులకి, సామాన్య పాఠకులకి అది ఎంత ఆలోచింపచేసిందో, ఎంతలాగా ఆకట్టుకుందో అంతే విమర్శలకు కూడా గురైంది. దాన్ని తట్టుకోలేని వారు, దాన్ని అంగీకరించలేని వారు దాన్ని విస్మరించారు, దాన్ని పక్కన పెట్టేశారు, చదవాల్సిన అవసరం లేదని ప్రచారం చేశారు. కానీ ఛాయరాజు మొట్టమొదట ఆ కావ్యంతో ప్రారంభించి అనేక దీర్ఘ కవితలు వెలువరించారు. వాటి తాలూకా గుణ విశేషాలన్నీ కూడాను, కవిత అన్నీ కూడాను. ఈరోజు టాపిక్ కూడా కవిత్వం కోసం కాదు అనేటటువంటి ఒక టైటిల్ని ఇవ్వడం జరిగింది. సాహిత్యం చాలామంది స్వీయ అనుభూతి కోసమో లేకపోతే మరొక ఇతరత్ర ఆనందం కోసమో భావోద్వేగాలను వ్యక్తం చేయడం కోసం అంతర్లీనమైనటువంటి ఎజెండా ఈరోజు వక్తలు మన ముందు ఒక పాట పాడిన తర్వాత శ్రీనివాస్ కుమార్.